కార్తీక పౌర్ణమి ఇరవై రెండవ అధ్యాయము కార్తీకపౌర్ణమి వ్రతం. ఆ విధంగా సుశీలుడు చేసిన బోధ వలన పురంజయుడు తక్షణమే విష్ణువు ఆలయానికి వెళ్ళి వివిధ పుష్పాలతో, తులసీ దళాలతో విష్ణువుని షోడోపచారాలతోనూ పూజించి ప్రదక్షిణ నమస్కారాన్ని అర్పించి మేళతాళాలతో శ్రీహరిని కీర్తించి పారవస్యంతో నాట్యం చేసి భక్తిగానాలని ఆలపించాడు. అంతేకాక బంగారంతో విష్ణు ప్రతిమను చేయించి దానికి కూడా పూజలు చేశాడు. దీపమాలికలు వెలిగించి అర్పించాడు. ఆ రాత్రంతా విష్ణు సేవలో నిమగ్నుడై మరుసటి రోజు ఉదయమే సైన్య సమేతుడై యుద్ధరంగానికి బయలుదేరాడు పురంజయుడు. యుద్ధభూమి సమీపిస్తూనే సమరానికి శత్రువులని ఆహ్వానిస్తూ భీషణమైన ధనుష్టాంకారాన్ని చేశాడు. ఆ భీకర ధ్వనితో తుళ్ళిపడ్డ కాంబోజరాజు బలగాలు పురంజయుడిని ఎదుర్కొన్నాయి. ప్రాణాలకు తెగించి పోరాడే బలగాలతో క్రమక్రమంగా యుద్ధం పరాకాష్ఠకు చేరింది. ఆ క్రితం రాత్రి పురంజయుడు చేసిన పూజలకు సంతుష్టుడైన దామోదరుడు అతనికి దైవబలాన్ని తోడు చేయటం వలన ఆనాటి యుద్ధంలో శత్రురాజుల శక్తులన్నీ ఉడికిపోయాయి. దైవకృప పొందిన పురంజయుని ముందు చిత్తు చిత్తుగా ఓడిపోయాయి. పురంజయుడు పరాక్రమం ముందు పగవారందరూ ప్రాణభీతితో రణరంగాన్ని వదిలి తమ తమ రాజ్యాలకు పరుగులు తీశారు. విష్ణువు అనుగ్రహం వలన విజయాన్ని పొందిన పురంజయుడు సంతోషంతో అయోధ్య ప్రవేశం చేశాడు. విష్ణువుకు అనుకూలుడైతే శత్రువు మిత్రుడవుతాడు. విష్ణువుకు ప్రతికూలుడైతే మిత్రుడే శత్రువు అవుతాడు. కనుక దేనికైనా దైవబలమే ప్రధానము. అట్టి దైవబలానికి ధర్మాచరణమే అత్యంత ముఖ్యం. అటువంటి ధర్మాచరణాలతో ప్రప్రథమైన కార్తీక వ్రత ధర్మానుష్ఠానంతో ఎవరైతే శ్రీహరిని సేవిస్తారో అట్టి వారి సమస్త దుఃఖాలు క్షణంలో సమసిపోతాయి. ఈ కలియుగంలో ఎవరైతే కార్తీక వ్రతము, శ్రీహరి సేవ వదలకుండా చేస్తారో అట్టివారు శూద్రులైనా సరే వైష్ణవులతో సమానంగా ఉత్తములుగా పరిగణించబడతారు. వేద పండితులైన బ్రాహ్మణులైనప్పటికీ శ్రీహరి సేవ, కార్తీక వ్రతం చేయని వాళ్ళందరూ కర్మచండాలులేనని గుర్తించు. స్వతంత్రుడు గాని పరతంత్రుడు గాని శ్రీహరి పట్ల భక్తితో ఉంటే ముక్తి లభిస్తుంది. భక్తులకు ఇహపరాలు రెండిటినీ అనుగ్రహించి రక్షించగలిగిన ఏకైక దైవం ఆ నారాయణుడే. విశ్వమంతా నిండి ఉన్న విష్ణువునందు భక్తి ప్రపత్తులున్న వారికి కార్తీక వ్రతం చేసుకునే అవకాశం చేజిక్కుతుంది. కనుక వేద సమ్మతము, సకల శాస్త్రసారము, గోప్యము, ఉత్తమమైన కార్తీక వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, కనీసం కార్తీక మహత్యాన్ని మనస్ఫూర్తిగా వింటారో అట్టి జీవులు పాపరహితులై అంతిమ దశలో వైకుంఠం చేరుకుంటారు. ఎంతో మహత్యం కలిగినటువంటి ఈ ఇరవై రెండవ అధ్యాయాన్ని శ్రాద్ధకాలంలో పఠించటం వలన పితృదేవతలు కల్పాంత తృప్తిని పొందుతారు అని తెలిపాడు ఆత్రి మహర్షి. కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయం పారాయణ సమాప్తం.